జిల్లాలోని వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్లు, కో కన్వీనర్లకు పోలీసులు 41A నోటీసులు ఇచ్చారు. జిల్లా కన్వీనర్ వివేకానందతో పాటు జిల్లా కో కన్వీనర్గా ఉన్న చెన్నారెడ్డి సునీత, తిరుపూడి నిశాంత్, వరకుమార్లకి 41A నోటీసులు జారీ చేశారు. పులివెందుల పోలీస్ స్టేషన్లో విచారణకి హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. అయితే ప్రస్తుతం జిల్లా కన్వీనర్లు, కో కన్వీనర్లు పరారీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. Sudheer.
Yeah, good evening. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించినటువంటి సైకోలపై అయితే కనుక పోలీసులు పూర్తి స్థాయిలో కూడా పంజా విసిరారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే నిశాంత్ రెడ్డి కోసం అయితే కనుక పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే ప్రత్యేక బలగాలను కూడా పెట్టినట్టు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ పై పూర్తి స్థాయిలో కూడా నిశాంత్ రెడ్డి అనుచితంగా వ్యాఖ్యలు చేయడం కానీ అలాగే పోస్ట్ పెట్టడం కానీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అలాగే వర్రా రవీంద్రారెడ్డి ఏదైతే అరెస్ట్ చేశారో ఆ ఛార్జ్ షీట్ లో కూడా 17వ నిందితుడిగా ఈ నిశాంత్ రెడ్డిని కూడా చేర్చడం జరిగింది. అయితే ఇతనికి సంబంధించినటువంటి ఇంటి దగ్గరకు కూడా పోలీసులు వెళ్ళడం జరిగింది. అక్కడ దాదాపుగా ఏదైతే వాళ్ళ ఇంటికి కూడా ఛార్జ్ షీట్ కూడా అతికించడం జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించిన సైకోలపై ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి కావచ్చు, అర్జున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ కూడా నిశాంత్ రెడ్డి ముఖ్యంగా ఏదైతే ఈ మార్పింగ్ సంబంధించినటువంటి వీడియోలను, ఫోటోలను మార్పింగ్ చేసి వాళ్ళందరికీ కూడా సెండ్ చేశాడు ఈ నిశాంత్ రెడ్డి అనే వ్యక్తి. ఇతని కోసం కూడా పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే ప్రత్యేక బలగాలతో అతను గాలిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే జిల్లాలో కొంతమంది ఎవరైతే కో కన్వీనర్లు అలాగే కన్వీనర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 41A కింద కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక వివేకానంద అలాగే అతనితో పాటు ఏదైతే కో కన్వీనర్లుగా ఉన్నటువంటి చెన్నారెడ్డి మరియు సునీత, అలాగే తిరుపూడి నిశాంత్, అలాగే వరకుమార్లకు ఇప్పటికే 41A notice జారీ చేయడం జరిగింది. అయితే కొంతమంది అయితే కనుక ఇంటి దగ్గర ఉన్న పరిస్థితి అయితే కనుక, మరి కొంతమంది అయితే కనుక ఇప్పటికే పరారులో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా దాదాపుగా పులివెందుల పోలీస్ స్టేషన్ కు వచ్చి ఏదైతే పోలీసులు ఎంక్వైరీ నిర్వహిస్తారో ఆ ఎంక్వైరీలో పాల్గొనాలని చెప్పి వాళ్ళ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నోటీసులకు కొంతమంది భయపడి వాళ్ళైతే పూర్తిస్థాయిలో ఇప్పటికే పరారయ్యారు. వాళ్ళందరి కోసం కూడా ఆ పోలీసులు అయితే కనుక ప్రత్యేక బలగాలు పెట్టి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి YCP కి సంబంధించినటువంటి ఎవరైతే సోషల్ మీడియాకు సంబంధించిన ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిన పరిస్థితి అయితే ఉందో వాళ్ళందరూ కూడా దాంకున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఎంతమంది ఎక్కడ దాంకున్నా కానీ వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉందామని చెప్పుకోవచ్చు.
Right, thank you Sudheer.